దండాలందరికి ఎట్లున్నారు? మస్తున్నారులే. మళ్ళీ వచ్చేసిన నేను మీ రాధమ్మ. చలో ఇవాళ ముచ్చట్లేందో చూసేద్దామా?
jai bhim, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై రేవంత్ అన్న. మిత్రులారా, అరవై ఏళ్ళ ఆకాంక్ష, ముప్పై ఏళ్ల పోరాటం, ఏబీసీ వర్గీకరణ, గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారి గురించి దళిత జాతి తరపున రెండు మాటలు వినిపించాలనుకుంటున్నా. కారు మబ్బుల చీకట్లో కమ్ముకొని, కారు మబ్బుల చీకట్లో కమ్ముకొని రవ్వంత వెలుగుకై కొన ఊపిరితో ఎదురు చూస్తున్న మాదిగ జాతి బిడ్డలకు, రవ్వంత వెలుగుకై కొన ఊపిరితో ఎదురు చూస్తున్న మాదిగ జాతి బిడ్డలకు నిండు పున్నమి చంద్రుడి కాంతుల వలె, నిండు పున్నమి చంద్రుడి కాంతుల వలె వెలుగులు నింపిన పున్నమి చంద్రుడవయ్యా మా రేవంతయ్య. నిండు పున్నమి చంద్రుడు కాంతుల వలె వెలుగును నింపిన పున్నమి చంద్రుడవయ్యా మా రేవంతయ్య. ఆకలితో అలమటిస్తున్న మాదిగ జాతి బిడ్డలకు, ఆకలితో అలమటిస్తున్న మాదిగ జాతి బిడ్డలకు కంచంలో మెతుకువై మా ఆకలి తీర్చిన అన్నదాతవయ్యా మా రేవంతయ్య. దళిత జాతి దారిద్రాన్ని దాటించి, దళిత జాతి దా జాతి దారిద్రాన్ని దాటించి ధనవంతులుగా దరి చేరుస్తున్న దార్శనికుడవయ్యా మా రేవంతయ్య. ధనవంతులుగా దారి చేరుస్తున్న దార్శనికుడవయ్యా మా రేవంతయ్య. మాదిగ జాతి ఆత్మ గౌరవాన్ని పెంచి, మాదిగ జాతి ఆత్మ గౌరవాన్ని పెంచి అందలమెక్కించిన ఆత్మ బంధువయ్యా మా రేవంతయ్య. సామాజిక న్యాయం సమతూలలతో సమన్వయం చేసి, సామాజిక న్యాయం సమతులతో సమన్వయం చేసి దళిత జాతి గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయిన చిరంజీవయ్య మా రేవంతయ్య. దళిత జాతి భవిష్యత్ తరాల బంగారు బాటలు వేసి, దళిత జాతి భవిష్యత్ తరాలకు బంగారు బాటలు వేసిన మీకు ఏమిచ్చి రుణం తీసుకోగలమయ్యా మా రేవంతయ్య? ఏమిచ్చి రుణం తీర్చుకోగలమయ్యా మా రేవంతయ్య? ఏ సేవ చేసి తీర్చుకోగలమయ్యా నీ రుణం మా రేవంతయ్య? ఏ సేవ చేసి తీర్చుకోగలమయ్యా నీ రుణం మా రేవంతయ్య? వెండి బంగారాలతో తీర్చుకోరో తీర్చుకోలేనిది నీ రుణం, వజ్ర వైడూర్యాలతో తీర్చుకోలేనిది నీ రుణం. ఏమిచ్చి తీర్చుకోగలమయ్యా నీ రుణం? మాదిగ జాతి మనుగడ ఉన్నంతకాలం, మాదిగ జాతి మనుగడ ఉన్నంతకాలం మరవలేనిదయ్యా నీ రుణం. రేవంతన్న, నా తరపున, నా జాతి తరపున, తెలంగాణ సమాజం తరపున విడంబరంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.